Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: సంగీతానికి మూల పురుషుడు ఎవరు? ఆప్షన్ ఏ యూబాలు, ఆప్షన్ బి లెమేకు, ఆప్షన్ సి యాబాలు, ఆప్షన్ డి తూబల్కయూను. సరి అయిన జవాబు యూబాలు. అతని సహోదరుని పేరు యూబాలు. అతడు సితారాను సానికను వాడుక చేయవారందరికీ మూలపురుషుడు. ఇది ఆదికాండము 4వ అధ్యాయము 21వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నా కొరకు కనిపెట్టుకుని వారు అవమానమునొందరు. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 23వ వచనం. Have a nice day.